ఇక్కడ మనకు బ్రదర్ వచ్చేసి ఇంతకుముందు ఆవు కూడా ఎద్దు అయితే పుంగనూరు ఎద్దు అయితే కొన్నాడంట. పాయి దూడ. ఏం చెప్పినారు నా ఇది?
అరవై ఐదు చెప్పింది.
అరవై ఐదు వేల అరవై ఐదు వేలు అయితే చెప్పినాడు. పాలు ఎంత ఉంది ఇది?
పాలు ఆరు ఏడు ఉంది.
ఆరేడు ఆరేడు లీటర్లు అయితే ఉండదని చెప్తున్నా. ఎన్నో ఫస్ట్ ఈత ఇది?
ఐదు ఫస్ట్ రెండు ఐదు ఐదు.
ఫస్ట్ ఈతనా? రెండో ఈత పాయిదూడ. అది రేట్ అయితే ఆ విధంగా ఉంది. చెప్పండి, మొన్న వీడియో పెట్టింటే తీసుకుపోయినారా? ఏ ఊరు వాళ్ళు వచ్చిండ్రి?
వాళ్ళ ఒంగోలు వాళ్ళు వచ్చింది, వెస్ట్ గోదావరి.
ఒంగోలు, వెస్ట్ గోదావరి తీసుకుపోయిరా?
పది కోట్లు ఎత్తించి.
సరే, అదే అనమాట. ఇట్లా వీడియోలో ఎవరన్నా కావాలంటే వీడియోలు పెడితే కంపల్సరీ తీసుకుపోతారని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే సర్లే బ్రదర్, ఉంటే చెప్పు, ఫోన్ నెంబర్ ఉందా నాదే?
ఫోన్ నెంబర్ గుర్తులా?
సరే చెప్పు, నెంబర్ చెప్పు.
Eight six double eight two one zero one three one.
Eight six double eight two one zero one three one. మీ దగ్గర ఉంటాయి కదా ఆవులు?
ఉంటాయిలే ఉంటాయి చెప్తున్నాను.
అదే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి శుక్రవారము పలమనేరు సంత అయితే జరుగుతుంది. ఇక్కడ ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి ఆవులైతే రైతులు తీసుకువచ్చి కొనుగోలు చేస్తారు, అలా అమ్ముకొని వెళ్తూ ఉంటారు. ఓకే, మరి ఈ వారం సంతలో రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్లు అయితే అడుగుదాము. పాడి సూడి ఆవులు కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఈ వారం సంతలో అసలు వీడియోలు వ్యూస్ రావడం లేదు, ఎందుకో మరి. కంపల్సరీ వీడియో స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. పాడి పాడావు అయితే ఉంది ఆవు దూడ. రేట్ అయితే అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్పినారు నా ఇది రేట్? ఎంత ఎంత తీసినా?
లేదు, నేను తీసేసాను. ఇరవై ఏడు
ఇరవై ఏడు వేల. పాలు ఎంత ఉంది?
వాళ్ళు చెప్తారు, నాలుగు ఇస్తుందని.
నాలుగు. ఇరవై ఏడు వేలు కొన్నావు పాయిదూడా? ఇరవై ఏడు వేలకు. అది నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు పాయిదూడ.
వాళ్ళు చెప్పినారు, మనం పిండి చూస్తే తెలుస్తుంది.
అంతేలే, వాళ్ళు చెప్పింది నాలుగు లీటర్లు. అంతేలే, పిండి కొద్ది రొట్టెని అంతే మామూలే.
ఆవు చెడింది,
ఎన్నో ఈత అంట ఇది?
అది అడగలే నేను.
కొనేసిన అదే అంతే, కడ ఉంటుంది ఇంకా లాస్ట్ అది.
మూడు అంతే వాళ్ళు చెప్పారు.
అంతలేని తక్కువ కాడిస్తారు సంతల్లో. ఓకే, బ్రదర్ ఒకటి ఆవు దూడైతే తీసుకొచ్చాడు. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఎంత తెలియదా? పలమనేరులో పెద్ద ఆవులు అయితే సరిగా ఉండవు, కొద్దిగా తక్కువ రేట్లలో అయితే వస్తాయి. ఎవరు ఈయన? ఏం చెప్పినా పెద్దన్న ఇది? ఏం చెప్పినా?
నేను యాభై వేలు చెప్తున్నా.
నలభై వేల. పాలు యాభై వేలు, ఐదారు లీటర్లు.
నలభై కాదు యాభై, ఐదు ఆరు పాలు ఉండేది.
అదే ఐదారు లీటర్లు కోడిదూడ అయితే. కోడిదూడ అదే. ఓకే, ఎన్నో ఈత ఇది? ఎన్నోది ఈత?
ఈత ఎన్నో ఈత? రెండోదా మూడోదా? మూడోది. అదే అనమాట. రేట్లు అయితే సంతలో ఏ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, రేట్లు ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ ఆవు అయితే ఉంది. ఆవు దూడ, పాయి దూడ చూస్తారు కదా, సన్ను గిన్నె అంతా బాగానే ఉన్నది. నా ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్పి యాభై మూడు వేలా? పాలు ఎంత ఉంది? ఐదు లీటర్లు. ఎన్నో రెండో ఈత ఇది? తొలితేనా? పాయదూడా? అది పాయదూడ. ఆరు బండ్లతో ఉంది. అది ఆవు అయితే బాగుంది. రేట్ అయితే తక్కువే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. జెర్సీ ఆవు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాం. బ్రదర్ హలో, ఏం చెప్పినారు రేటు? నలభై రెండు వేల. పాలు పాలు ఎంత ఉంది? ఐదు ఐదు లీటర్లు. ఐదు ఐదు లీటర్లు. పాయదూడ ఇది? పాయదూడ అంట. రేట్ అయితే సంతలో ఈ విధంగా అయితే. ఎన్నోది ఇది? ఈత? ఈత మూడో ఈత. అది మూడో ఈత అయితే ఉంటుందని చెప్తున్నాడు. జెర్సీ ఆవులు అయితే పలమనేరులో చాలా తక్కువ రేట్లు అయితే ఉంటాయి. పిండి కొద్దీ రొట్టె పాల కొద్దీ రేట్లు అయితే ఉంటాయి సంతలో వచ్చేసి. చూస్తారు కదా, జెర్సీ ఆవులు ఈ వారం కొద్దిగా ఎక్కువ అయితే వచ్చాయి. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఆవు అయితే అడిగి చూద్దాము. సూడావా ఇది? సూడావంట. చూస్తారు కదా, బాగా హెవీగా ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది రేట్ ఏం చెప్పినారు?
తొంభై ఐదు చెప్తాను సార్.
తొంభై ఐదు వేల. తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఆవు అయితే బాగుంది. ఇప్పుడు ఎన్నో ఫస్ట్ సులా? ఫస్ట్ అయితే నాలుగు బండ్లు. అదే ఫస్ట్ అయితే నాలుగు బండ్లు అంట. చాలా బాగా హెవీగా ఉంది. చూస్తారు కదా, రేట్ అయితే చా ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఇయేనా ఇంకా ఉంటాయా? ఉంటాయి. నీ సెల్ నెంబర్ చెప్తా, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. Cell number
Double nine double six eight six eight six two four.
double nine double six eight six eight six two four. ఏ ఊరు?
Boredpally.
Boreddipalle. అది బ్రదర్ నంబర్ అయితే ఇచ్చాను. సర్లే, నంబర్ అయితే ఇచ్చాను. ఓకే, ఎవరైనా కావాలంటే ఇంటి దగ్గర కూడా ఆవులు అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. రెండు అయితే పట్టుకొచ్చాడు బ్రదర్ వచ్చి. రేట్ అయితే అడిగి చూద్దాము. పాడా చూడన్నా ఇది ఎంత రేటు? రేటు ఎనభై వేలా? పాలు ఎంత ఉందినా? పది లీటర్లా? అది పది లీటర్లు అయితే పూట మీద ఉన్నదని చెప్తున్నాడు. ఎనభై వేలుగా అయితే చెప్తున్నాడు. ఇది కూడా జెర్సీ హోలిస్టన్ మిక్సింగ్ అయితే ఉంది. ఇదేం చెప్పినారు బ్రదర్?
యాభై వేలా? ఇదెంత ఉంది పాలు? పాలే ఆరు లీటర్. దూడ దాందేనా? దీన్ని దూడ అయితే ఈ ఆవుదంట. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఫస్ట్ ఈత దూడ అయితే ఉంటుంది.
ఇప్పుడు నాకు కొంచెం అట్లా పోతే బాగుంది.
ఏం చెప్పినారు నాది?
తొంభై ఐదు
తొంభై ఐదు. ఫస్ట్ ఫస్ట్ ఈతనా ఇప్పుడు?
ఫస్ట్.
ఫస్ట్ ఈత తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. హెవీగా ఉంది దూడ అయితే, చూశారు కదా. ఫస్ట్ ఈత తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. సంతలో ఫస్ట్ ఈత ఆవులు అయితే కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగా అయితే ఉంటాయి హెచ్ఎఫ్ ఆవులు. ఓకే, మరి ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఒకటిన్నర లక్ష. ఇది వచ్చేసి ఒకటిన్నర లక్ష హెవీగా ఉంది. ఫస్ట్ ఈత ఇది ఆరు బండ్లు ఫస్ట్ ఈత. ఆరు బండ్లు ఫస్ట్ ఈత. రేట్ అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఏ ఊరు బ్రదర్?
Palamaner
ఇవేనా ఉంటాయి మీ దగ్గర? ఉంటే సెల్ నెంబర్ చెప్తావా?
six three zero five three double five zero five two.
Six three zero five three double five zero five two. అది బ్రదర్ దగ్గర అయితే ఇంకా ఆవులు పాడి సూడి ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. పలమనేరే అంట. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. కూడా మన సబ్స్క్రైబరే వారం వారం సంతలోకి అయితే తీసుకొస్తాడు. జెర్సీ ఆవులు అయితే రెండైతే ఈ వారం తీసుకొచ్చాడు. చెప్పండి బ్రదర్, ఇది అని చెప్పిరే?
అన్న అరవై ఏడు చెప్పిన అన్న.
అరవై అరవై ఒకటి. ఇప్పుడు పాడా సూడా?
చూడు చూడు
సూలుతో రెండో అయితే సూడి. సూడి సూడి మీద అయితే ఉంది అని చెప్తున్నాడు. ఫస్ట్ అయితే ఎంత ఉంది అదే?
ఫస్ట్ అయితే ఏడు ఏడు ఇచ్చిందన్న.
ఫస్ట్ అయితే ఏడేడు లీటర్లు. ఫస్ట్ అయితే అయితే ఏడేడు లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఎన్ని బండ్లతో ఉంది ఇప్పుడు?
ఇప్పుడు జస్ట్ ఆరు బోల్ నుంచి కడమలుస్తుంది.
ఆరు బండ్ల నుంచి కడ. ఇది పాడా సూడా?
ఇది కూడా సూలే.
ఇది కూడా సూడే. ఎన్ని రోజుల్లో వేయచ్చు?
ఇది మూడు వారాలు ఉంది ఇంకా.
ఇంకా మూడు వారాలు. మూడు వారాలు అయితే ఉందని చెప్తున్నాడు. రేట్ ఏం చెప్పినారు ఇది?
యాభై తొమ్మిది చెప్పిన అన్న.
యాభై యాభై తొమ్మిది వేలు.
తొమ్మిది.
చూశారు కదా, ఆవు అయితే బాగా హెవీగా శంకా సన్న అంతా. ఇంకా సూ డేట్స్ దగ్గరకు వచ్చే కొద్దీ పొదువు కూడా కొద్దిగా ఎడల్పు అయితే అవుతుంది. నంబర్ చెప్పు బ్రదర్ మీది.
Nine four nine one double seven double six one three అన్న.
Nine four nine one double seven double six one three. అది బ్రదర్ దగ్గర అయితే సంవత్సరం మొత్తం మీద అయితే ఆవులు బ్రదర్ దగ్గర అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సరేలే బ్రదర్, ఓకే, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే, మనకు బ్రదర్ వచ్చేసి గణేష్ బ్రదర్, ఇంతకుముందు వీడియో కూడా పెట్టింటే ఓలిస్టన్ ఆవు అయితే తీసుకొచ్చాడు. చాలా హెవీ ఉంది. ఈనిందా? ఇప్పుడైతే ఈనింది. ఫస్ట్ పాయిదోడు అంట. చూశారు కదా, పొదువు అయితే ఎట్లుందంటే చాలా హెవీగా ఉంది. అండర్స్టాండ్ అంత మొత్తం కూడా. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు నా?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది ఇది?
పది లీటర్లు.
పది లీటర్లు. పూట మీద పది లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఎన్నో ఈత ఎన్నో ఈత ఇది?
మూడో ఈత.
మూడో ఈత. అది బ్రదర్ దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తే ఆవులు అయితే ఉంటాయి. ఇది కూడా బ్రదర్ ఇదేం చెప్పినారు?
Second lactation.
Second lactation చూసారు కదా, చాలా హెవీగా ఉంది. సెకండ్ అరవై ఐదు వేలు. ఇప్పుడు సూడా ఇది పాల సూడి పది రోజుల్లో పది రోజుల్లో ఈనేస్తుంది. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి, నంబర్ కూడా ఇస్తాను. నంబర్ చెప్పు brother.
Nine five seven three eight one eight double two three.
Nine five seven three eight one eight double two three. అది ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే సర్లే బ్రదర్. బ్రదర్ శ్రీనివాసులు నాయుడు అన్నవి తెలుసు కదా. ఇవన్నీ ఆవులైతే చాలా హెవీ ఆవులు అయితే ఉన్నాయి. రేట్లు అయితే నంబర్ అయితే ఇస్తాను, కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇవన్నీ మొత్తం అన్నీ శ్రీనివాసులు నాయుడు అన్నవి చాలా హెవీ ఆవులు చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా శ్రీనివాసులు నాయుడు అన్నవి. ఇక్కడ కూడా ఇది కూడా వచ్చేసి శ్రీనివాసులు నాయుడు అన్నది. చాలా హెవీ ఆవులు అయితే ఉన్నాయి. నంబర్ అయితే ఇస్తాను. ఓకే, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కూడా ఒకటి హెవీ జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. పాలు కూడా అయితే కారుతున్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారు నా ఇది రేటు? డెబ్బై ఐదు. పాలు ఎంత ఉంది? పది లీటర్లు పూటకు. అది పూటకు పది లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. చూసారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. అదే అనమాట. పలమనేరు సంతలో జెర్సీ ఆవులు అయితే కొద్దిగా రేట్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ వచ్చేసి ఓ జత కాడావులు అయితే నాటావులు అయితే ఉన్నాయి. ఒకటేమో దూడ అయితే వేసినట్టుంది. రేట్ అయితే అడిగి చూద్దాము. ఇదేమో దూడ అయితే వేసినట్టుంది, అడిగి చూద్దాము రేటు ఎంత చెప్తారో. మరి ఏం చెప్తారు బ్రదర్? ఇవి ఏం చెప్తా?
యాభై ఏడు
యాభై ఏడు వేలా? ఒక్కొక్కటే లేకుంటే రెండా?
జత.
జతనా? అదే జత యాభై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. దూడ పాయ దూడ, అది పాయ దూడ అంట.
ఐదు.
ఓకే, ఆవులు అయితే బాగున్నాయి. ఎవరన్నా కావాలంటే నంబర్ ఏమన్నా చెప్తా, ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తారు. నంబర్ చెప్పు.
నెంబర్ లేదా?
ఫోన్ నెంబర్ లేదా? ఏ ఊరు?
పలమనేరు.
పలమనేరా? ఎక్కడ పలమనేరులో?
పలమనేరు.
అదే ఆవులు అయితే బాగున్నాయి. ఓకే, ఎంత ఈ పాలు ఎంత ఇస్తుంది మామూలుగా?
మూడు ఇస్తాను.
మూడు లీటర్లు. అది ఏం లేదంగా, అది సూలా?
ఇంకా లేదు.
అదే అదే. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ నాటి నాటావులు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారము పలమనేరు సంత అయితే జోరుగా అయితే జరుగుతుంది. కొద్దిగా ఆవుల రేట్లు కూడా చాలా, జెర్సీ ఆవుల రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి, పాడి సూడి ఆవుల రేట్లు అయితే. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. కొందరి ఫోన్ నెంబర్లు కూడా పెట్టాను, ఎవరైనా కావాలంటే రైతులకు నంబర్కు కాల్ చేయండి. ఇప్పుడు బెంగళూరు హైవే బైపాస్ దగ్గరే పలమనేరు సంత ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.